నంబర్ సందీప్, మాది గోపాలరావుపేట, Jagityal జిల్లా. ఇక్కడ అడ్లు పోసి ఇరవై రెండు డేట్ నాడు కోసిన, రే ఎల్లుండి నెల రోజులు అవుతుంది పొలం అడ్లు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పనిచేస్తారు.
జోకుమా అంటే ఇవాళ జోకుతా రేపు జోకుతా అంటారు. మ్యాచ్ వచ్చి త్రాడున్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. ఇట్లా బీట్లో నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాంటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు
రెండు టైం అది వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగారు, వాళ్ళు ఇంటికాడనే
వీళ్ళు. ఇంత గ్యాస్
కాడ కొట్టుకొని
ఉన్నారు.
పోసి అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
గుంజుకొని మళ్ళీ వాళ్ళే గుంజుకుంటారు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్
జోకులేరు సార్,
లైన్ పక్కన లేరు,
జోకుతలేరు, లైన్
జోకులేరు. ఒక కాంట ఇటు ఒక
దొరుకుతలేరు.
జోకుతలేరు. లైన్ ప్రకారం
కాంట అటు అని చెప్పారు.
ఓలా ఆట ఉంటే వాళ్ళే.
చెప్పి వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు, వాళ్ళు రాలేదు. పనిచేసే నలుగురు రాలే,
లైన్ లైన్ ప్రకారం జోకుతలేరు ఇక్కడ.
ఆ.
నలుగురు రాలే.
లైన్ మొత్తమే లేదు. మేము పోసి నెల అవుతుంది.
మీరు వచ్చిన తర్వాత చిట్టీలు ఇచ్చిండ్రా? మీరు ఇచ్చి
చిట్టీలు ఏం లేవు సార్, చిట్టీలు ఏం
చిట్టీలు రా చిట్టీలు
చిట్టీలు ఏమైనా ఇచ్చిండ్రా?
లేవు, చిట్టీలు ఏం లేవు.
రాసుకోమని చెప్పినాం అంతే.
మళ్ళీ లైన్ ప్రకారం ఎట్లా రాసిర్రు వాళ్ళు?
ఫస్ట్ రోజు చెప్పినాం, రాసుకున్నా అన్నారు అంతే.
వాళ్ళ రాసులు వాళ్ళ రాసులు వాళ్ళ తెలుస్తుంది, వాళ్ళ రాసులు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చుకుంటారు సార్.
ఉమ్.
దగ్గర వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఇచ్చిర్రు,
లైన్ సామాన
ఆ.
మిగతా వాళ్ళని దూరం కొట్టి పారేసారు అంతే.
లైన్ లేదు, ఏది లేదు.
బా
వాళ్ళకి ఎవరైతే రిలేటివ్స్ ఉంటారో, వాళ్ళు ఎవడైతే గట్టిగా మాట్లాడతాడో వానికి
అనుకూలంగా ఉంటారు
వాళ్ళకి ఇచ్చిర్రు,
ఇస్తాడు.
అధికారులు.
వాళ్ళకి ఇచ్చిర్రు, రిలేషన్ ఇచ్చిర్రు.
అంతే తప్పితే కానీ మనకు అంటూ
మొన్న ఒక రోజు సెంటర్ కాబట్టి మొత్తం బరం మారేసిర్రు. ఇటో కాంట అటో కాంట అంటే మొత్తం కాంట రెండు కళ్ళ పెట్టిర్రు.
ఎవరైతే అది మనకు అధికారం ఉంటుందో వాళ్ళ నుంచి భారతం తీసుకోవచ్చు.
ఇది తత్తంగా జరిగింది. వాళ్ళ
ఆమె ఫోన్ చేస్తే ఇచ్చేస్తుంది.
వాళ్ళ వాళ్ళకు కూడా నీళ్లు కూడా మా ఊరు రైతే నీళ్ళు పోయాలి, ఇలా పనిచేసిన నీళ్ళు ఇచ్చలేదు, ఇవ్వలేదు ఇంతవరకు అయితే.
ఉమ్. ఉమ్, నీటి సౌకర్యాలు.
కాంట నడితే కాంట కాడ కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలి.
ఉమ్.
పనిచేసే సెంటర్లో పనిచేసే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇవ్వాలి నీళ్ళు.
కాంట కాంట కోసం పోతే
రైతు తడా, రైతు అడ్ల కాడ నూకుతాడు, వాళ్ళ నీళ్ళు ఎప్పుడు తెచ్చిస్తాడు? అది
ఉమ్.
సెంటర్ అనేది ఆ మేడం
సెంటర్లో అనేది కరెక్ట్ లేదు.
ఉమ్.
వాళ్ళ రిలేషన్ ఎవరైతుంటే వాళ్ళకు పోతుంది సంచులు.
ఇప్పుడు ఐకేపీలు రోజు రోజు వస్తుర్రా ఇడికి వచ్చి చూస్తుర్రా?
ఎక్కడ సార్ ఇప్పుడు ఏ టైం అవుతుంది? ఇంతవరకు ఎవరు కూడా రాలే.
పొద్దున లొల్లి అవుతుంది, ఇక్కడికి వచ్చిన లేదు.
పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ నేను
ఇప్పుడు ఇంతవరకు లొల్లి అయిందా?
ఆ.
ఇక్కడ ఒక గంట సేపు కూర్చున్నా పొద్దున్న నుంచి.
ఇంతవరకు ఎవరు రాలేరు సార్.
ఇది ఇది
అధికారులు వస్తలేరు.
అదే అధికారులు కూడా లేరు వాళ్ళు.
పోసిన తర్వాత అధికారులు రావాలని ఇక్కడ కూర్చున్నా గంట సేపు.
మొన్న ఎంఆర్ఓ వచ్చిపోయినాడ సార్, ఎంఆర్ఓ చెప్పిండట.
ఆ.